కాబట్టి మాకు chandrababu naidu సమర్థమైన నాయకుడిని మనం గెలిపించుకుందాం, మన ప్రభుత్వాన్ని తీసుకొద్దాం. మన ప్రభుత్వం తీసుకొస్తే ఇవన్నీ ఆగిపోతాయి. మళ్ళీ ఇంతకుముందు ఎంత సమర్థంగా మనం బతికామో, ఎంత ధైర్యంగా బతికామో, అన్ని వర్గాలు ఇంక్లూడింగ్ ఉమెన్ కూడా మనం బతుకుతాం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం. ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ అనేది మ్యాప్లో కనపడుతుంది, అది ఇప్పుడు మిస్ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ చూపించుకుందాం. కాబట్టి మీరందరూ దయచేసి ఓట్లేసి చట్టసభకి పంపించినట్లయితే chandrababu naidu గారిని సీఎం చేద్దాం. మేము మీ సమస్యలు చట్టసభల్లో వినిపిస్తాం. Thank you very much. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరి ఒకసారి thanks చెప్తున్నాను.
ఇప్పుడు chandrababu naidu గారి ఆశీస్సులతో చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన వన్నెకుల క్షత్రియ సోదరుడు మనందరి వాడు సిఆర్ రాజన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మాన్యశ్రీ గౌరవనీయులు స్వర్ణాంధ్ర సృష్టికర్త, రెండు వేల నలభై ఏడు రూపశిల్పి, మీ కుప్పం ప్రజల ఆరాధ్య దైవం, మన అందరి బాగు కోసం ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు నడిపించడం కోసం ముందున్నటువంటి వ్యక్తి, ఒక శక్తి ఆయన. ఈరోజు మనకందరికి కూడా కళ్ళబల్లి మాటలు లేకుండా సమాజాన్ని నిర్దిష్టంగా ముందుకు నడిపించడానికి, అలాగే నిర్ణయాత్మకంగా నడిపించడానికి ఆయన ముందుకొచ్చారు. కాబట్టి వారికి మన యొక్క ఆశీస్సులన్నీ తెలియజేసి మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu, జై నారా లోకేష్. Thank you.
ఇప్పుడు మనమందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా లక్ష మెజారిటీ లక్ష్యం కళ్ళ ముందే కనపడుతోంది. chandrababu naidu గారికి లక్ష మెజారిటీతో గెలిపిద్దామా? chandrababu naidu గారి లక్ష మెజారిటీతో గెలిపిద్దామా? వైసీపీ కోటలు బీటలు కొడదామా? వైసీపీకి డిపాజిట్ లేకుండా గల్లంతు చేద్దామా? chandrababu naidu గారు మన గుండెల్లో ఉన్నారని నిరూపిద్దామా? మనమందరం కూడా ఎప్పుడెప్పుడా nara chandrababu naidu అనే నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగానే మాట కోసం ఈ యాభై రోజులు ఒక సైనికుల్లాగా పనిచేస్తామని వచ్చిన అశేష తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఆరాధ్య దైవం nara chandrababu naidu గారిని మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? హుషారుగా లేకపోతే దొంగలు పడతారు మళ్ళీ. ఇప్పుడు కొంతే దోచకపోయారు కానీ రేపు మొత్తం దోచుకునేస్తారు, ఏం మిగలదు మళ్ళీ. గౌరవనీయులు మిత్రపక్షాల అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పార్లమెంటుకి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు.